ఈజీ weight loss recipe సిరీస్లో ఈరోజు వెజిటబుల్ ఆమ్లెట్ చూసేద్దాము. దీనికోసం ఒక బౌల్లో ఉల్లి తరుగు, టమాటో తరుగు, క్యాబేజ్ తరుగు, క్యాప్సికమ్, క్యారెట్ అలానే పచ్చిమిర్చి తరుగు వేసుకొని కొద్దిగా ఉప్పు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు, కారం వేసుకొని టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్వాంటిటీ అనేది మనకి ఒక మీల్కి అంటే డిన్నర్కి కానీ లంచ్కి కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. టూ ఎగ్స్లో మనకి ప్రోటీన్ అలానే వెజిటబుల్స్ నుంచి ఫైబర్ అంతా వస్తుంది. ఇప్పుడు ప్యాన్కి కొద్దిగా గీ అప్లై చేసి మనం ఈ మిక్స్చర్ని అంతా వేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఫ్లిప్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుంది. వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి బాగా ఫిల్లింగ్గా ఉంటుంది, ఆకలి అనేది వేయదనమాట. అలానే weight loss journey లో క్యాబేజ్ అనేది కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కువగా ప్రతి దాంట్లోనూ యూస్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.